రాష్ట్రంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం సెప్టెంబర్ నెలలో భారీగా పడిపోయింది. గత నెలలో ఏకంగా ఇరవై ఆరు శాతానికి పైబడి రాబడి, రిజిస్ట్రేషన్ల సంఖ్య ఇరవై శాతం తగ్గినట్లు అధికారిక గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఆరు నెలల్లో గత ఏడాది కంటే రాబడి పెరగాల్సి ఉండగా ఏకంగా మూడు వందల కోట్లకు పైగా ఆదాయం పడిపోయింది.
రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. ఆ మేరకు ఆ శాఖకు లక్ష్యం నిర్దేశించింది. కానీ గడిచిన ఆరు నెలల్లో ఆశించిన మేర రాలేదని స్పష్టమవుతోంది. స్థిరాస్తి క్రయ విక్రయాలు సహా వ్యవసాయ భూముల అమ్మకాలు, కొనుగోళ్లు పడిపోయాయి. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఆరు నెలల్లో నలభై మూడు వేల వ్యవసాయ రిజిస్ట్రేషన్లు, నలభై వేలకు పైగా వ్యవసాయేతర రిజిస్ట్రేషన్లు తగ్గినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. వ్యవసాయ భూముల క్రయ విక్రయాలు తగ్గడంతో నూట ఇరవై ఒక్క కోట్ల నలభై తొమ్మిది లక్షల రాబడి తగ్గగా వ్యవసాయేతర భూములు, భవనాలు క్రయ విక్రయాలు తగ్గినా ఆదాయం మాత్రం నూట యాభై నాలుగు కోట్లు పెరిగింది. గతేడాది ఆరు నెలలతో వ్యవసాయ, వ్యవసాయేతర క్రయ విక్రయాలతో పోలిస్తే ఎనభై వేలకు పైగా రిజిస్ట్రేషన్లు తగ్గినా ఆదాయం మాత్రం సుమారు ముప్పై రెండు కోట్లు అదనంగా వచ్చింది. ఏప్రిల్లో ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ల ద్వారా వెయ్యి నలభై ఐదు కోట్లు, మేలో ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల రిజిస్ట్రేషన్ల ద్వారా తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు, జూన్లో ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల డాక్యుమెంట్లతో పదకొండు వందల ముప్పై కోట్లు, జూలైలో రెండు పాయింట్ సున్నా నాలుగు లక్షల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగి పదిహేను వందల ముప్పై ఒక్క కోట్ల రాబడి వచ్చింది. ఆగస్టు ఒకటి నుంచి మార్కెట్ విలువలు పెరుగుతాయని విస్తృతంగా ప్రచారం జరగడంతో అధికంగా డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగినట్లు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ అధికారులు చెబుతున్నారు. ఆ తర్వాత ఆగస్టులో ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగి వెయ్యి డెబ్బై ఒక్క కోట్ల ఆదాయం వచ్చింది. సెప్టెంబర్ నెలలో లక్షా ముప్పై వేల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లు జరిగి ఏడు వందల డెబ్బై పాయింట్ మూడు ఆరు కోట్లు మాత్రమే వచ్చింది. అంటే సెప్టెంబర్లో ఏకంగా మూడు వందల కోట్లకు పైగా రాబడిని ప్రభుత్వం కోల్పోయింది. మొత్తంగా ఈ ఆర్థిక ఏడాది ఇప్పటి వరకు తొమ్మిది వందల పద్దెనిమిది లక్షల డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్లతో ఆరు వేల ఐదు వందల పన్నెండు పాయింట్ ఆరు మూడు కోట్ల ఆదాయం వచ్చింది. ఈ ఆర్థిక ఏడాదిలో రాబోయే ఆరు నెలలు ఇదే పరిస్థితి కొనసాగితే ఆదాయం పదమూడు వేల కోట్లకు మించే అవకాశం లేదని అధికారుల అంచనా. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం చేరుకునే అవకాశం లేదని తేల్చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువలు పెంచేందుకు ఆర్ఓఆర్ చట్టం తీసుకురావడానికి ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తోంది.